బుజ్జి బుజ్జి అయ్యప్ప శరణమయ్యప్ప శరణాలయ్యా. బుజ్జి బుజ్జి అయ్యప్ప శరణమయ్యప్ప శరణాలయ్యా. మకర జ్యోతి వెలుగులో కొలువుదీరావయ్యా శరణమయ్యప్ప శరణాలయ్యా. బుజ్జి బుజ్జి అయ్యప్ప శరణమయ్యప్ప శరణాలయ్యా. మకర జ్యోతి వెలుగులో కొలువుదీరావయ్యా శరణమయ్యప్ప శరణాలయ్యా. శబరిమల కొండల్లో వెలుగుతున్నవయ్యా శరణమయ్యప్ప శరణాలయ్యా. పంబావాసులకు తోడుగున్నవయ్యా శరణమయ్యప్ప శరణాలయ్యా. శబరిమల కొండల్లో వెలుగుతున్నవయ్యా శరణమయ్యప్ప శరణాలయ్యా. స్వామి పంబావాసులకు తోడుగున్నవయ్యా శరణమయ్యప్ప శరణాలయ్యా. పాండాల రాజు ఆలయమున జన్మించితివయ్యా శరణమయ్యప్ప శరణాలయ్యా. శబరిగిరి కొండలోన దర్శనమిచ్చితివయ్యా శరణమయ్యప్ప శరణాలయ్యా. పాండాల రాజు ఆలయమున జన్మించితివయ్యా శరణమయ్యప్ప శరణాలయ్యా. స్వామి శబరిగిరి కొండల్లో దర్శనమిచ్చితివయ్యా శరణమయ్యప్ప శరణాలయ్యా. మాలధారిన స్వామి వందనాలయ్యా శరణమయ్యప్ప శరణాలయ్యా. మకర జ్యోతి వెలుగులో కొలువుదీరావయ్యా శరణమయ్యప్ప శరణాలయ్యా. బుజ్జి బుజ్జి అయ్యప్ప శరణమయ్యప్ప శరణాలయ్యా శరణమయ్యప్ప. భక్తితో పూజలు చేయకుంటే నీకు కోపమయ్యా శరణమయ్యప్ప శరణాలయ్యా. నీ రాకకై వచ్చు దారిలో ముప్పు తిప్పలయ్యా శరణమయ్యప్ప శరణాలయ్యా. భక్తితో నీకు పూజలు చేయకుంటే నీకు కోపమయ్యా శరణమయ్యప్ప శరణాలయ్యా. నీ రాకకై వచ్చు దారిలో ముప్పు తిప్పలయ్యా శరణమయ్యప్ప శరణాలయ్యా. బుజ్జి బుజ్జి అయ్యప్ప శరణమయ్యప్ప శరణాలయ్యా. శబరిమల కొండల్లో వెలుగుతున్నవయ్యా శరణమయ్యప్ప శరణాలయ్యా. మకర జ్యోతి వెలుగులో కొలువుదీరావయ్యా శరణమయ్యప్ప శరణాలయ్యా. బుజ్జి బుజ్జి అయ్యప్ప శరణమయ్యప్ప శరణాలయ్యా. నీ రాకకై వచ్చు దారిలో ముప్పు తిప్పలయ్యా శరణమయ్యప్ప శరణాలయ్యా. బుజ్జి బుజ్జి అయ్యప్ప శరణమయ్యప్ప శరణాలయ్యా.